హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel recipe with Usha. ఈరోజు మీకు సీజన్లో దొరికే మామిడికాయతో మామిడికాయ పప్పు అనేది చేసి చూపించబోతున్నాను. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి.
ముందుగా కందిపప్పు వాష్ చేసుకుని అందులోకి వాటర్ పోసుకుందామండి. మామిడికాయకి ఇలా తొక్క అనేది తీసేసుకుందామండి. మామిడికాయ పప్పు కోసం తొక్క అనేది ఏమీ లేకోకుండా తీసేసుకుందాము. ముందుగా కడిగి పెట్టుకున్న పప్పులోకి మామిడికాయ ముక్కలు అనేది వేసేసుకుందాము. టెంకితో సహా వేసేసుకుందామండి. అందులోకి చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకుందాము. ఇందుకు ప్రెషర్ మూతకి ఇలా మూత పెట్టి విజిల్ అనేది వేయించుకుందామండి. 3 విజిల్స్ అనేది వేయించుకుందాము. పప్పు అనేది ఎలా ఉడికిందో చూద్దాము. ప్రెషర్ పోయిన తర్వాత చూసారా, పప్పు అనేది చాలా ఉంది. మామిడికాయ టిక్కీ. ఇప్పుడు ఇందులోకి కాస్తంత రాళ్ళ ఉప్పు, మీ కారానికి తగ్గట్టుగా కారం వేసుకోండి. ఇప్పుడు పప్పు గుత్తితో మెదుపుకుందాము. ఇదంతా ఇలా మెదుపుకుందామండి. టిక్కి అయితే అలాగే అటు పెట్టేసుకున్నాను నేనైతే మామిడికాయది. ఇప్పుడు ఈ పప్పుకి పోపు అనేది పెట్టుకుందామండి. ముందుగా కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేసుకుందాము. ఆయిల్ అనేది వేడయిన తర్వాత పోపు దినుసులు వేసుకుందాము. కాస్తంత జీలకర్ర, ఎండి మిరపకాయ, దంచి పెట్టుకున్న 2 చిన్నులపాయలు, కాస్తంత కరివేపాకు. పప్పులోకి తాలింపు వేసేసుకుందాము. అంతేనండి, ఎంతో సింపుల్గా మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది.
మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి మామిడికాయ పప్పు. మీరు కూడా ఈ పప్పుని ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.